అందరికీ నమస్కారం. నందమూరి తారక రామారావు గారు, ఈయన మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్గా పనిచే పనిచేశారు. తర్వాత ఆయన జన్మదినం నిన్ననే ఇరవై ఎనిమిదో తారీఖు మే నెలలో జరిగింది. అయితే ఈయన గురించి చెప్పుకోవాలంటే కొన్ని పుస్తకాలు రాసినా తరగనంత చెప్పుకోవచ్చు. కాకపోతే ఈయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు. ఈయన ఒక మహా నటులు కూడాను. ఎన్నో బిరుదులు, మూడు వందల సినిమాలు పైచిలుకు చేశారు. అది కాకుండా మూడు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనేక క్లిష్టమైన పరిస్థితుల్లో చేశారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. తర్వాత ఒక బియ్యం కేజీ ఒక రూపాయికి ఇచ్చిన ఘనత ఈయనదే. తర్వాత సొంతదారులే కుట్రలు చేయడం చాలా విచారకరం. ఇకపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.